Hello guys, welcome back to our channel. మగ్గం నేసేటోళ్ళకి అండ్ మిషన్ కుట్టుకునే వాళ్ళకు మీకు ఒక కొత్త శుభవార్త అండి. ఏంటనుకుంటారా, మీకు అన్ని రకాలు కలిసింది సూది కానించి ప్రతి ఒక్క గుండు పీస్ కానించి ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడే దొరుకుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మగ్గం నేతలు కూడా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మొత్తం ఆల్ ఇన్ వన్ షాప్ అనమాట ఇది. ఇది ఎక్కడుందంటే మనకు సికింద్రాబాద్ మహంకాళి పోలీస్ స్టేషన్ లైన్లో బొమ్మలగుడి ఆపోజిట్లో మనకు ఉంటుంది ఏపీ హ్యాండ్లూమ్స్ అని. మీకు ప్రతి ఒక్క చిన్న చిన్న గుండు సూది కానించి మీ చీరకు కావాల్సిన మ్యాచింగ్ అయ్యే బ్లౌజులు కానించి బ్లౌజుకు కావాల్సిన చీరలు, ప్రతి ఒక్క లేసులు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఐటెంలు ఇక్కడ దొరుకుతున్నాయి. అదేవిధంగా మిషన్కి కావాల్సిన వస్తువులు కూడా ఇక్కడ ఉన్నాయి అన్న దగ్గర. ఇంకా ఏమేమి ఉన్నాయో అన్న అడిగి తెలుసుకుందాం. ఆ అన్న నేను షాప్లో విజిట్ అయ్యి ఇంకా ఏమేమి ఉన్నాయో అన్న అడిగి తెలుసుకుందాం రండి.
అన్న
నమస్తే అన్న, మన వ్యూవర్స్కి మన దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, అదేవిధంగా మనకు ఎన్ని రకాల డిజైన్స్ దొరుకుతాయి మన వ్యూవర్స్ చెప్పన్నా.
ఇంకా చెప్పండి. మన దగ్గర మగ్గం మెటీరియల్స్ వెరైటీస్ దొరుకుతాయి అన్నీ ఆ నుంచి ఇటు దాకా. ఇది మనకు బెస్ట్ ప్రైస్లో ఏమొస్తాయంటే వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి. టూ హండ్రెడ్లో ఇంకా కాస్ట్లీలో కావాలన్నా కూడా కాస్ట్లీలో కూడా దొరుకుతుంది మన దగ్గర. ఇంకా వెరైటీస్ చాలా వెరైటీస్ ఉన్నాయి.
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏముందన్న మగ్గం వర్క్ లేసెస్లలో?
మగ్గం వర్క్లే స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయి వన్ ఫిఫ్టీ నుంచి. మనకు మగ్గం వర్క్ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంది. ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయి దీంట్లో, ఆల్ కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే
వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఇది మనకు ఎక్కడైనా ఈ లేసెస్ మనకి ఇది కూడా మగ్గం వర్క్, ఫుల్ స్టోన్ వర్క్. ఇది బయట మనకి ఎక్కడైనా సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ దొరుకుతుంది. మన దగ్గర బెస్ట్ ప్రైస్కి ఇచ్చేస్తా త్రీ ఎయిటీకి.
ఓకే అన్న, సింగిల్ పీస్ అంటే ఏమన్నా సింగిల్ పీస్ ఇస్తారా అన్న?
సింగిల్ పీసెస్ కూడా ఇస్తాము, హోల్సేల్ కావాలంటే హోల్సేల్లో కూడా ఇచ్చేస్తాను మీకు.
ఓకే, ఇంకేం వెరైటీస్ ఉన్నాయన్న మన దగ్గర?
ఇవి నార్మల్ లేసెస్ ఉంటాయి. ఈ నార్మల్ లేసెస్ ఏంటంటే దీని ప్రైజెస్ ఎట్లా అంటే మనకు ఫిఫ్టీ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఎలా అంటే మీటర్ లెక్క కూడా ఇవ్వమంటే ఇస్తాను, లేకపోతే బండల్స్ లెక్క కూడా బండల్స్ లెక్క కూడా ఇస్తాను. రిటైల్ అనే హోల్సేల్ రెండు ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఇంకా అన్న?
ఇంకా మన దగ్గర టైలరింగ్ మెటీరియల్, టైలరింగ్ మెటీరియల్ అలా buttons, kurta buttons, sherwani malas, brooches, ఇంకా కఫ్లింగ్స్, ఇంకా tailoring material A to Z items మన దగ్గర. మిషన్ నిడిల్, హ్యాండ్ నిడిల్, బటన్స్లలో వెరైటీస్ ఇలా ఉంటుంది మన దగ్గర. ఇంకా బటన్స్లలో వెరైటీస్ ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర, దొరికిపోతుంది.
ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఏముందన్న బటన్స్లలో?
స్టార్టింగ్ ప్రైస్ ఏంటంటే ten rupees dozen, twelve rupees dozen, fifty rupees dozen దాకా ఉన్నాయి. ఇంకా వుడెన్ బటన్స్ కూడా దొరుకుతాయి మన దగ్గర. వుడెన్స్ బటన్స్ కూడా ఫేమస్. ఇప్పుడు వుడెన్స్ బటన్స్ చాలా నడుస్తున్నాయి ఫ్యాన్సీగా.
ఓకే,
వుడెన్స్ బటన్స్ కూడా దొరుకుతుంది మన దగ్గర. ఇంకా హ్యాంగింగ్స్, టైలరింగ్ మెటీరియల్ హ్యాంగింగ్స్ ఇప్పుడు ఎక్కువ ఫ్యాషన్గా నడుస్తున్నాయి కదా, అవి కూడా దొరుకుతున్నాయి మన దగ్గర.
బ్లౌజ్కి హ్యాంగింగ్స్.
బ్లౌజ్కి హ్యాంగింగ్స్, ఇవన్నీ ఫ్యా శాంపుల్స్ శాంపుల్స్ ఐటమ్స్ పెట్టాం.
ఓకే,
బండల్స్ కావాలంటే ఇక్కడ బండల్స్ ఉన్నాయి, పైన కూడా ఉన్నాయి బండల్స్. ఇవన్నీ శాంపుల్స్ మోడల్స్ ఇవన్నీ.
ఇందులో ఎంత ఉందన్న మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి?
ఇది మనకు బండలే నైన్ మీటర్స్ పడుతుంది మొత్తం బండల్ వచ్చి మనకు త్రీ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఈ బండల్స్.
ఓకే
మీకు thirty rupees forty rupees meter పడుతుంది ఇది ఏదైనా.
ఓకే,
ఇంకా మన దగ్గర ఏమైపోయిందంటే ఇప్పుడు బటన్స్ హ్యాంగింగ్స్ ఉన్నాయి.
హ్యాంగింగ్స్ మీరు ఎక్కడన్నా చూసుకోవచ్చు. ఈ హ్యాంగింగ్స్ బంచ్ బంచ్ రేట్ మీకు two eighty two forty rupees పడుతుంది మొత్తం బంచ్. ఒక పీస్ వచ్చి ట్వంటీ రూపీస్ పడుతుంది మీకు. ఇది మీకు ఎవరు ఇవ్వరు ట్వంటీ రూపీస్ కూడా. ఇంకా మోడల్స్ వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇంకా దీంట్లో దీంట్లో మోడల్స్ అనేది చాలా దొరుకుతాయి మన దగ్గర. కైండ్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర, చాలా మోడల్స్ ఉన్నాయి. మగ్గం మెటీరియల్ కూడా దొరుకుతుంది మన దగ్గర.
మగ్గం మెటీరియల్ మొత్తం ఉంటుందన్న?
మగ్గం మెటీరియల్ కూడా మొత్తం ఉంటుంది. అవి చూపడాలంటే లోపల ఉన్నాయి, బాక్సెస్లలో ఉన్నాయి. మగ్గం ఏ టు జెడ్ ఐటమ్స్ దొరుకుతాయి. ఇంకా బీడ్స్, ఇప్పుడు హ్యాండ్స్ బీడ్స్ ఎక్కువ నడుస్తున్నాయి కదా, హ్యాండ్స్ బీడ్స్ కూడా దొరుకుతాయి మన దగ్గర. ఇవి చేతికి వేసుకునే బీడ్స్, ఇవి ఇప్పుడు చాలా ఫ్యాషన్గా నడుస్తున్నాయి ఇప్పుడు. ఇందులో ఆల్ కలర్స్ ఉన్నాయి, ఆల్ ప్యాకెట్స్ దొరుకుతాయి. హండ్రెడ్ రూపీస్ ప్యాకెట్ దొరుకుతుంది ఇది హ్యాండ్ బీడ్స్. దీనికి ఇంకా మీకు హెవీలోనేమో వన్ ఫిఫ్టీ, ఇందులో త్రీ క్వాలిటీస్ ఉంటాయి, hundred, one fifty, two hundred bus. Tailoring మెటీరియల్లో మన దగ్గర అన్ని మెటీరియల్స్ దొరుకుతుంది. ఫస్ట్ టైలరింగ్ లేడీస్ మెటీరియల్ పడుతుంది. పేపర్ ఫ్యూజింగ్, స్కేల్స్, స్కేల్స్లో ఆల్ మోడల్స్ దొరుకుతున్నాయి స్కేల్స్లో మన దగ్గర. మన దగ్గర పేపర్ స్టెప్, ఇంకేంది ఫ్రెంచ్ కఫ్, ఫ్రెంచ్ కఫ్ కూడా దొరుకుతుంది మన దగ్గర. ఇంకా స్పేడ్ థ్రెడ్స్ ఆల్ కలర్స్ దొరుకుతాయి మన దగ్గర. ఇవైతే పూసలు, మగ్గం పూసలు లాగా ఉంటాయి, ఇది కూడా దొరుకుతుంది మన దగ్గర.
ఇంకా అన్న?
ఇప్పుడు సీజర్స్, సీజర్స్ చాలా అయిపోయినాయి. సీజర్స్ ఇలా దొరుకుతుంది. ఈ సీజర్ వచ్చి ఇప్పుడు ఫ్యాషన్గా నడుస్తున్నాయి, చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు ఈ సీజర్స్. ఇది వచ్చి మీకు సీజర్ త్రీ హండ్రెడ్ పడుతుంది. దీంట్లో సైజెస్ కూడా ఉన్నాయి, ఆల్ సైజెస్ ఉన్నాయి దీంట్లో. ఫస్ట్ బ్లాక్ కలర్ సీజర్ నడుస్తుండే, ఇప్పుడు ఇది నడుస్తుంది ఎక్కువ.
ఓకే. ఈ సీజర్స్లో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఏముందన్న?
Starting three hundred.
Starting three hundred,
బయట మనకి ఎక్కువ రేటు ఇది, ఇదేమో తక్కువ పడుతుంది. ఇది ఇది టూ ఫిఫ్టీ పడుతుంది సీజర్, ఇది Two fifty.
two fifty. Okay
ఇంకా దీంట్లో మన దగ్గర జెరీ థ్రెడ్స్,
అన్న, ఇంకా రింగ్స్ ఉంటాయి కదా అన్న మనం మగ్గం వర్క్ చేస్తానికి?
అవన్నీ మగ్గం వర్క్ చేసిన సామాన్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి మన దగ్గర. కింద ఉన్నాయి అవి తీయ పెట్టాలంటే. జిప్స్ కూడా ఉన్నాయి. ఇది can can ఘాగ్రాలో కూడా పడుతుంది. క్యాన్ క్యాన్లో మోడల్స్ కూడా చాలా దొరుకుతాయి మన దగ్గర. చిన్న పట్టీలు ఉంటాయి, పెద్ద పట్టీలు ఉంటాయి. దీంట్లో వెరైటీస్ అయితే ఉంటాయి అన్నీ. ఇదేమో కోరా క్లాత్, ఈ క్లాత్ కూడా ఫ్యాషన్ డిజైనర్స్ వాళ్ళు వాడతారు. ఇందులో కోరా క్లాత్ ఉంటుంది. ఇది ఇది మీటర్ వచ్చి మీకు పడుతుంది థర్టీ సిక్స్ రూపీస్.
ఓకే
ఇట్లా సీజర్స్ కూడా చూపించుకో. జిప్స్ దొరుకుతాయి మన దగ్గర. ఇది నార్మల్ జిబ్, ఇది కన్సిల్ జిబ్. కన్సిల్ జిబ్ వచ్చి మీకు వచ్చి వైకేకే కంపెనీ కూడా ఉంటుంది మన దగ్గర, నార్మల్ కంపెనీ కూడా ఉన్నాయి. ఇవి వచ్చి మీకు ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ పడుతుంది ఒక జిబ్ వచ్చి.
అన్న, మన షాప్ టైమింగ్స్ ఏంటిదన్న?
ఇది యాంకర్ థ్రెడ్స్, ఇది యాంకర్ థ్రెడ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది మీకు వచ్చి త్రీ రూపీస్ పడుతుంది యాంకర్ థ్రెడ్ ఒకటి. అన్ని కలర్స్ ఉన్నాయి, all colour all colours available మన దగ్గర. అవైలబుల్ రింగ్స్ కూడా ఉంటాయి, అన్ని మోడల్స్. సిల్క్ థ్రెడ్ కూడా దొరుకుతుంది, మగ్గం నిడిల్స్ కూడా దొరుకుతుంది, ఇది కూడా దొరుకుతుంది మన దగ్గర. స్పేర్ థ్రెడ్స్ కూడా దొరుకుతాయి అన్నీ. ఇంకా ఉల్లన్ కూడా దొరుకుతుంది. ఉల్లన్స్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర. ఉల్లన్స్లో కూడా ఉల్లన్స్లో కూడా కలర్స్ అన్నీ దొరికిపోతాయి మనకి. ఏమేమి కలర్స్ కావాలో అన్నీ దొరుకుతాయి. ఇంకా పట్టు బార్డర్స్ కూడా దొరుకుతాయి. పట్టు బార్డర్స్ కూడా ఏమైనా కావాలంటే పట్టు బార్డర్స్ కూడా దొరుకుతాయి మన దగ్గర. పట్టు కాటన్ ఇది లేస్, ఇది కాటన్ లేసెస్. ఇవి కూడా అన్ని కలర్స్ ఉంటాయి అవైలబుల్, సైజెస్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఇవి వెల్క్రో, ఇది ఇది వెల్క్రో అంటారు దీన్ని. వెల్క్రో చాలామంది తెలియదు, ఇది వెల్క్రో కూడా అమ్ముతాం మనము. సైజెస్ ఉంటాయి. ఇది పేపర్ స్ట్రిప్. ఇవేమో లేసెస్ ఆల్ మెటీరియల్. ఇవి లూజ్ కూడా అమ్మడానికి ఎవరికైనా చూస్ చేసుకుంటే మనం తీసి ఇచ్చేస్తాం అంతే. దగ్గర ఇంకా చాలా ఐటమ్స్ దొరుకుతాయి. మీరు తెలియని ఐటమ్స్ కూడా అడగవచ్చు కాల్ చేసి, పర్వాలేదు. అడ్రస్, ఫోన్ నెంబర్ వేస్తాను. మా టైమింగ్ కూడా వచ్చి morning twelve to night eight thirty close అయిపోతుంది. Sunday holiday.